Hi, hello friends, welcome to M K Stock Analysis. Today we are going to discuss about Nifty and Banknifty prediction for tomorrow, tomorrow Wednesday. So ఈరోజు అంతా మార్కెట్ కూడా ఎలా ఉంది ఒకసారి చూద్దాం. నిన్న మనం ఇచ్చిన లెవెల్స్ ఏంటి, ఈరోజు మార్కెట్ మూవ్ ఎలా అయింది. నిన్న మనం Nifty twenty five thousand okay nine hundred పైన సస్టైన్ అయితే బై చేయమన్నాము. సో అదేవిధంగా twenty thou twenty five thousand nine hundred is the very big support for Nifty. So అక్కడి నుంచి మార్కెట్ కంటిన్యూగా అప్ సైడ్ మూమెంట్ ఇచ్చింది మనకి హండ్రెడ్ పాయింట్స్. హండ్రెడ్ హై తీసుకుంటే మనకి twenty six, almost hundred points కంటే కూడా ఎక్కువ హండ్రెడ్ పాయింట్స్ మనకి మూవ్ మూవ్ ఇచ్చింది. సో ఇక్కడ మంచి profit and fifty to hundred points మీరు చూసుకొని బుక్ చేసుకోమని చెప్పాను. So very big big movement ఈరోజు మనం చూసాము. తర్వాత అక్కడి నుంచి కూడా మంచి కరెక్షన్ వచ్చింది, hundred points correction. So twenty five thousand nine fifty one దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఇంకా మనకి రేపటికి రేపటికి కూడా మార్కెట్ ఇన్ కేస్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మీకు twenty five thousand nine seventy four twenty five thousand nine seventy four దగ్గర ఇన్ కేస్ ఈ లెవెల్ దగ్గర మార్కెట్ ఓపెన్ అయిందంటే మనకి నెక్స్ట్ ఇక్కడ సస్టైన్ అయ్యి అప్ సైడ్ మూమెంట్ ఇస్తే బై చేయండి, లేకపోతే వెయిట్ చేయండి. మార్కెట్ కరెక్షన్, మార్కెట్ డౌన్ ఫాల్ అవ్వచ్చు. ఇక్కడ నుంచి మనకి ఇది support twenty five thousand nine hundred. So this is the support level for Nifty. ఇక్కడ నుంచి మనకి సస్టైన్ అయ్యి అగైన్ అప్ సైడ్ మూమెంట్ వస్తే బై చేయండి. So Nifty almost daily chart తీసుకుంటే మనకి ఎవ్రీడే కూడా Nifty continue up side movement ఇస్తూ ఉంది. సో కంటిన్యూ అప్ సైడ్ మూమెంట్లో ఉంది కాబట్టి లాంగ్ టర్మ్ హోల్డింగ్స్ ఎవరికైనా ఉంటే వాళ్ళు క్యారీ చేయొచ్చు. Long holdings long holdings carry చేయండి, క్యారీ ఫార్వర్డ్. సో ఇప్పటికిప్పుడు నిఫ్టీలో అంత పెద్ద కరెక్షన్ ఏం రావట్లేదు. సో స్టాప్ లాస్ మెయింటైన్ చేసుకుంటూ long term positions long long positions carry చేస్తూ వెళ్ళండి. సో నెక్స్ట్ టుమారో మీరు twenty four thousand nine hundred will be very good for Nifty and your S L will be.
ఎప్పుడు కూడా కానీ సపోర్ట్ దగ్గర బై చేయండి. నెక్స్ట్ మనం బ్యాంక్ nifty చూద్దాం. బ్యాంక్ niftyలో ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఈరోజు బ్యాంక్ nifty మూమెంట్ ఎలా ఉంది? నిన్న మనం ఎక్కడ బై చేయమన్నాము? బ్యాంక్ nifty ఈరోజు బ్యాంక్ nifty హై ఈరోజు fifty four thousand two ninety five, తర్వాత low fifty three thousand nine hundred seventy one. Five minutes chart చేసుకుంటే మనకి బ్యాంక్ nifty ఎలా మూవ్ అయింది ఒకసారి చూద్దాం. సో నైన్ థర్టీకి సపోర్ట్ లెవెల్ నుంచి మంచి అప్సైడ్ మూమెంట్ ఇచ్చింది up to fifty four thousand one hundred and sixty. నేను మీకు కాల్ ఆప్షన్ ఇచ్చాను నిన్న fifty four thousand C E, fifty four thousand C E ఈరోజు మీకు ఆల్మోస్ట్ మంచి మూమెంట్ ఇచ్చింది. తర్వాత అక్కడి నుంచి కరెక్షన్ అయింది, డౌన్ఫాల్. తర్వాత సపోర్ట్ దగ్గర మళ్ళీ మీరు ఇక్కడ బై చేస్తుంటే మళ్ళీ మీకు మంచి movement up to fifty four thousand two hundred above వరకు కూడా బ్యాంక్ nifty ఈరోజు హైకి వెళ్ళింది. సో మనకేంటంటే కంటిన్యూ అప్ సైడ్ మూమెంట్ ఉంది. బ్యాంక్ nifty కూడా మంచి పొటెన్షియల్తో ట్రేడ్ అవుతుంది. ఎప్పుడు కూడా కానీ ఇలాంటి మార్కెట్ మనం మంచిగా హోల్డ్ చేసుకుని ఎక్కువసేపు హోల్డ్ చేయడం వల్ల మనకి పేషెన్స్ ఉండడం వల్ల మనం ఎక్కువ ప్రాఫిట్స్ని తీసుకోవచ్చు. హడావిడిగా ట్రేడ్ తీసుకుని ఎగ్జిట్ చేయకండి. మార్కెట్ ట్రెండ్ చూసుకోండి, సపోర్ట్ దగ్గర బై చేయండి. బై ఆన్ డిప్స్ స్ట్రాటజీ మనకి మంచిగా వర్కౌట్ అవుతుంది. సో రేపటి కాల్స్ ఎలా ఉంటాయి ఒకసారి. This is the resistance level fifty four thousand nine eighteen, fifty four thousand nine hundred eighteen is the support level. రేపు మనకి మంచి మూవ్స్ అప్ సైడ్ మూమెంట్ వస్తుంది కాబట్టి మార్కెట్ మీరు అవుట్ the మనీలో ట్రేడ్స్ తీసుకోండి. ఇన్ the మనీలో ట్రేడ్ ఏంటంటే ఎక్కువ తీసుకోవచ్చు. Fifty four thousand five hundred In the మనీలో అంటే fifty four thousand five hundred C E will be very good for tomorrow. And market in case up side movement వచ్చిందంటే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి fifty five thousand above sustain అయితే fifty five thousand call option will be very good. Fifty five thousand call కూడా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ market up side movement gap up open అయ్యి fifty four fifty five thousand above gap up open అయ్యి ఇక్కడ సస్టైన్ అప్ సైడ్ మూమెంట్ ఇస్తే ఈ కాల్ ఆప్షన్కి వెళ్ళండి. Fifty five fifty four thousand call option will be for this level, fifty four thousand level. Gap down open అయ్యి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ దగ్గర మార్కెట్ ఓపెన్ అయితే బై అండ్ డిప్స్లో మీరు రేపు స్ట్రాటజీ ఫాలో అవ్వండి. This is the support level fifty four thousand and resistance will be fifty five thousand. So one thousand points మీకు ఉంది కాబట్టి ఈ లెవెల్స్లో ట్రేడ్ చేయండి. Thank you. That's all for the day. Keep watching M K Stock Analysis. Thank you. Thank you so much.